అన్నా లెజినోవా పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా అంటే ఎవరైనా వెంటనే గుర్తుపట్టేస్తారు. పవన్ కళ్యాణ్ గారి భార్యగా, ఇద్దరు పిల్లల తల్లిగా, కొణిదెల కుటుంబంలో ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటూ అన్ని వేడుకలకు స్వచ్ఛమైన భారతీయ స్త్రీలాంటి కట్టుబొట్టుతో హాజరవుతూ సాంప్రదాయాలను గౌరవిస్తూ స్వతహాగా క్రిస్టియన్ అయినప్పటికీ తన భర్త పవన్ కళ్యాణ్ గారి కోసం అన్ని హిందూ సాంప్రదాయాలను తెలుసుకొని బయట తక్కువగా కనిపిస్తూ ఎప్పుడు ఎక్కడా ఏ మీడియా ఛానల్స్ తోనూ మాట్లాడకుండా అత్యంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ లెజినోవా బంగారం అంటూ మెగా కుటుంబ సభ్యుల నుంచి కితాబు అందుకుంటున్న అన్నా లెజినోవా గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. లెజినోవా గారు 1980 ఆగస్టు 3న రష్యాలో జన్మించారు. పవన్ కళ్యాణ్ గారు 1971 సెప్టెంబర్ 2న జన్మించారు. వీరిద్దరికీ వయసులో 9 సంవత్సరాలు తేడా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి లెజినోవా గారితో వివాహం జరగడానికి ముందే 2 వివాహాలు జరిగాయన్న విషయం అందరికీ తెలిసింది. ఇక ఆ తర్వాత హీరోయిన్ రేణు దేశాయ్తో వివాహం జరిగింది. కుమారుడు అకీరానందన్ జన్మించిన 5 సంవత్సరాలకు 2009 జనవరి 28న రేణు దేశాయ్ గారిని వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. వివాహం తర్వాత 2010 మార్చి 23న పవన్ కళ్యాణ్ గారు రేణు దేశాయ్ గార్ల దంపతులకు కుమార్తె ఆద్య జన్మించింది. అన్నా లెజినోవా గారి విషయానికి వస్తే 2011 ఏప్రిల్ 14న రిలీజ్ అయిన తీన్మార్ సినిమాలో బాబీ బొమ్మకు చెల్లెలవా అనే పాటలో 3 నిమిషాల 44 సెకండ్ల దగ్గర సైడ్ డాన్సర్ పాత్రలో వైట్ డ్రెస్ లో కేవలం 2 సెకండ్స్ మాత్రమే కనిపిస్తారు. అయితే తీన్మార్ సినిమాలో మరో ప్రధాన పాత్రలో నటించిన రష్యా నటి డానా మార్క్సల్ని లెజినోవా అని ఇప్పటికీ చాలా మంది అనుకుంటూ ఉంటారు. అన్నా లెజినోవా గారితో పవన్ కళ్యాణ్ గారికి తీన్మార్ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఏర్పడిన సాన్నిహిత్యం కారణంగా ఒకరికొకరు బాగా దగ్గరయ్యారు. వారి అనుబంధం కారణంగా 2013 మార్చి 25న వారికి ఒక కుమార్తె పొలేనా అంజనా పవనోవా జన్మించింది. పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనాదేవి మీద ఉన్న గౌరవంతో తన కుమార్తె పేరులో అంజనాను చేర్చారు పవన్ కళ్యాణ్. అంటే 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీసులో అన్నా లెజినోవా గారిని వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. లెజినోవా తీన్మార్ సినిమాతో పాటు ఎన్నో దక్షిణాది సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. అయితే పవన్ కళ్యాణ్ గారితో నటించిన తీన్మార్ సినిమా ద్వారానే ఆవిడ సినిమా జీవితంతో పాటు వ్యక్తిగత జీవితం మలుపు తిరిగింది. రష్యాలో పుట్టి పెరిగినప్పటికీ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలని, హిందూ సాంప్రదాయాలని పాటిస్తూ ఇంట్లో అన్ని ఫంక్షన్స్ కి హాజరవుతూ అందరితో కలిసిపోతూ మంచి పేరు తెచ్చుకున్నారు లెజినోవా. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్లు చేసుకోవడంపై స్పందించిన నాగబాబు గారు వాడు అసలు పెళ్లే చేసుకోకూడదనుకున్నాడు. అలాంటి వాడు రకరకాల కారణాలతో 3 పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదటి భార్య నందిని, రెండవ భార్య రేణుదేశాయ్ భారతీయులైనప్పటికీ తెలుగు మాట్లాడడం వచ్చినప్పటికీ మా కుటుంబంతో అంతగా కలిసేవారు కాదు. కానీ లెజినోవా మాత్రం చాలా మంచి అమ్మాయి. కుటుంబంలో అందరితో ఎంతో చక్కగా ఉంటుంది. అకీరా అధ్యాను కూడా సొంత పిల్లల్లా చూసుకుంటుంది అని చెప్పడం విశేషం. 2017 అక్టోబర్ 10న pawankalyan లెజినోవా గార్ల దంపతులకి ఒక కుమారుడు జన్మించాడు. తనకి మార్క్ శంకర్ పవనోవిచ్ అని నామకరణం చేశారు. చిరంజీవి గారి అసలు పేరు శివశంకర వరప్రసాదులు. శంకర్ అనే పేరుని తన కుమారుడికి పెట్టుకుని అన్నయ్య మీద తనకున్న ప్రేమను చాటుకున్నాడు pawankalyan. నందిని గారితో, రేణు దేశాయ్ గారితో వివాహమైన కొన్నాళ్ళకే విడిపోయిన pawankalyan గారు లెజినోవా గారితో మాత్రం 2013లో వివాహమైన దగ్గర నుంచి ఎంతో అన్యోన్యంగా కలిసి ఉంటున్నారు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన లెజినోవా గారు ఎప్పుడూ చాలా సహజంగా, సాధారణంగా ఉండటానికే ఇష్టపడతారు. ఒకవైపు జనసేన పార్టీ, మరోవైపు సినిమాలు చేస్తూ ఎప్పుడు క్షణం తీరిక లేకుండా ఉండే pawankalyan గారిని అర్థం చేసుకుంటూ ఇంట్లో పిల్లల బాధ్యతలు చూసుకుంటూ ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తున్నారు లెజినోవా. అంతేకాకుండా pawankalyan గారి ఇంట్లో సాంప్రదాయాలని లెజినోవా గారు గౌరవిస్తే, లెజినోవా గారికి ఇష్టమైన క్రిస్టియానిటీని గౌరవించే pawankalyan గారు కుటుంబ బాధ్యతలు, ఆర్థిక పరిస్థితుల కారణంగా లెజినోవా హై స్కూల్ విద్యతోనే చదువును ఆపేసి మోడలింగ్ రంగంలో అడుగుపెట్టి అవకాశాలు చేజిక్కించుకుని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేసే స్థాయి నుంచి పవర్ స్టార్ pawankalyan గారి భార్యగా ఒక గుర్తింపు తెచ్చుకునే క్రమంలో ఆవిడను ఎంతో ప్రత్యేకంగా నిలిపింది ఆవిడ వ్యక్తిత్వం మాత్రమే. ప్రతి ఒక్కరూ ఎన్నో సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాకు పూర్తి దూరంగా కుటుంబ బంధాలకు చాలా దగ్గరగా ఉంటారు లెజినోవా. pawankalyan గారిలో ఆవేశంతో కూడిన మంచితనం గురించి అందరికీ తెలిసింది. అయితే లెజినోవా గారిలో మాత్రం కేవలం మంచితనంతో కూడిన మంచితనమే కనిపిస్తుంది. తన భర్త, పిల్లలు తప్ప వేరే లోకమేది లేదనిపించేలా ఉంటుంది లెజినోవా గారి నడవడిక. pawankalyan గారు, లెజినోవా గారు ఎప్పటికీ ఇంతే ఆనందంగా కలిసిమెలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.